సో జాబ్ క్యాలెండర్ సిద్ధం, ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ప్రవేశపెడతాం. సో ఇంకోటి ఎలాగైనా సరే జాబ్ క్యాలెండర్ సిద్ధం చేసేసినాం, సో అసెంబ్లీ సెషన్ లోనే జాబ్ క్యాలెండర్ ప్రవేశపెడతామని చెప్పి అండ్ నిన్న రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ప్రారంభించారు. అంటే ఎవరైతే నిన్న సివిల్స్ కి క్వాలిఫై అయిపోయారో సో వాళ్ళ మెయిన్స్ కి సంబంధించి దానికి సంబంధించి వాళ్ళు ప్రిపేర్ కానీ కావచ్చు, లేకుంటే హాస్టల్స్ కి కావచ్చు, లేకుంటే నోట్ బుక్స్ కావచ్చు, లేకుంటే మెటీరియల్స్ కోసం సో ప్రభుత్వం సింగరేణి తరఫున సో లక్ష లక్ష రూపాయల ఆర్థిక సాయం వాళ్ళందరికీ అందజేసింది. సో అక్కడ అభయహస్తం రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అని చెప్పేసి ఒక కొత్త అది కూడా ప్రారంభించారు. రైట్, ఇక జాబ్ క్యాలెండర్ విషయానికి వస్తే ప్రతి ఏటా మార్చ్ మార్చ్ లోగా ఖాళీలను గుర్తిస్తాం అండ్ జూన్ రెండవ తేదీలోపు నోటిఫికేషన్లు జారీ చేస్తాం. డిసెంబర్ తొమ్మిదిలోపు నియామకాలు పూర్తి చేస్తాం అండ్ యూపీఎస్సీ తరహాలోనే టీజీపీఎస్సీ మార్పును చేస్తాం. సో నిరుద్యోగుల ఇబ్బంది కారణంగా గ్రూప్ టూ వాయిదా వేశాం, వాళ్ళ సమస్యలు పరిష్కరించేందుకే ప్రాధాన్యత అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నారు. And civils prelims civils prelims లో అర్హత సాధించిన వారికి రూపాయలు లక్ష వరకు ఆర్థిక సాయం కూడా అందజేసారు నిన్న. రైట్, ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ ను ప్రవేశపెడుతున్నట్లు CM Revanth Reddy ప్రకటించారు. శనివారం ప్రజాభవన్ లో ప్రజాభవన్ లో నిర్వహించిన రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడిన ఆయన ఇక నుంచి ప్రతి ఏటా మార్చిలోగా అన్ని శాఖల్లో ఖాళీలు ఖాళీలను గుర్తిస్తామన్నారు. జూన్ రెండులోగా వాటిని వాటికి సంబంధించి నోటిఫికేషన్ జారీ చేసి డిసెంబర్ తొమ్మిదిలోగా నియామక ప్రక్రియ పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. నియామకాల కోసమే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర పోరాటం జరిగిందన్నారు. సో నీళ్లు నిధులు నియామకాల కోసమే ప్రత్యేక రాష్ట్రం వచ్చింది కాబట్టి సో ఆ వ్యాఖ్యలు కూడా ప్రస్తావించారు ఇక్కడ. సో త్యాగాల పునాదుల పైన రాష్ట్రం ఏర్పడిందని వివరించారు. నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని వివరించారు. అందుకు అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ముప్పై వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేశామన్నారు. గత పదేళ్లలో నిరుద్యోగుల తీరని నష్టం జరిగిందని తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత యూపీఎస్సీ తరహాలోనే టీజీపీఎస్సీ మార్ మార్చినట్టు వెల్లడించారు. సో ఇట్లా అన్నమాట. సో నిన్న జరిగిన ఏదైతే ఆ రాజీవ్ గాంధీ అభయహస్తం, రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం దానికి ఎవరైతే ప్రిలిమ్స్ కి క్వాలిఫై అయిపోయారో సో వాళ్ళందరికీ నిన్న లక్ష రూపాయలు ఇచ్చి సో అక్కడ ఏదైతే యూపీఎస్సీ తరహా కేంద్రంలో ఏదైతే యూపీఎస్సీ బాడీ ఉంటుందో సో అదే తరహాలోనే టీజీపీఎస్సీ కూడా ఏర్పాటు చేస్తాం. సో దానికి సంబంధించి అన్ని అన్ని కూడా సేకరిస్తాం, అన్ని కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి చెప్పిన పరిస్థితి. అండ్ త్యాగాల పునాదుల పైన తెలంగాణ వచ్చింది కాబట్టి సో అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన ఫస్ట్ మూడు నెలల్లోనే ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్, గత ప్రభుత్వం రాసిన ఎగ్జామ్ చేపించిన ఎగ్జామ్ అన్ని కంప్లీట్ చేసుకొని సో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ నియామక నియామక పత్రాలు ఇచ్చారు అనమాట. సో ముప్పై వేలు నియామక నియామక పత్రాలు ఇచ్చినామని చెప్పేసి రేవంత్ రెడ్డి నిన్న చాలా బలంగా చెప్తున్న పరిస్థితి.